ఇవాళ వీడియోలో త్రీ లాంగ్వేజెస్ నేర్చుకుందాం. రోజు వాడే చిన్న చిన్న పదాలతో త్రీ లాంగ్వేజెస్ నేర్చుకుందాం, Hindi, English and Telugu. Now first one question, bag ले लो. Bag ले लो ఇది హిందీలో, దీని ఇంగ్లీష్లో ఏమంటారంటే take the bag. Take the bag. దీన్ని తెలుగులో బ్యాగు, తెలుగులో బ్యాగు తీసుకో. Okay, now first sentence, bag ले लो. దీని ఇంగ్లీష్లో take the bag and దీని తెలుగులో బ్యాగు తీసుకో. Now second one, जल्दी जाओ. जल्दी जाओ ఇది హిందీలో जल्दी जाओ అన్నప్పుడు దీని ఇంగ్లీష్లో మనం come quickly. Come quickly. దీని తెలుగులో త్వరగా, త్వరగా రా. Come quickly. जल्दी जाओ దీని ఇంగ్లీష్లో come quickly, దీని తెలుగులో త్వరగా రా లేదా త్వరగా వెళ్ళు, త్వరగా రా. ఓకే, ఫస్ట్ థర్డ్ వన్, सामान रख दो. ఇది హిందీలో सामान रख दो అన్నప్పుడు దీని ఇంగ్లీష్లో keep the goods. Keep the goods. దీని తెలుగులో సరుకులు, సరుకులు పెట్టేయ్, సరుకులు పెట్టేయ్. దీని ఇంగ్లీష్ తెలుగులో. Now fourth one, bill भेज दो. Bill भेज दो అన్నప్పుడు దీని ఇంగ్లీష్లో send the bill. Send the bill. దీని తెలుగులో, సారీ, బిల్ పంపించు, పంపించు. బిల్ भेज दो హిందీలో అన్నప్పుడు దీని ఇంగ్లీష్లో send the bill and దీని తెలుగులో ఏమన్నారంటే బిల్ పంపించు, బిల్ పంపించు. Now fifth one, डिब्बा गिर गया. डिब्बा गिर गया ఇది హిందీలో, దీని ఇంగ్లీష్లో box fell down. Box fell down. అదే దీని తెలుగులో డబ్బా, డబ్బా పడిపోయింది, పడిపోయింది. లేదా దీని ఇంకోటి డబ్బా పడిపోయింది లేదా బాక్స్ పడిపోయింది కూడా అనొచ్చు. Now fifth one, driver को बुलाओ. ఇది హిందీలో డ్రైవర్ को बुलाओ అన్నప్పుడు దీని ఇంగ్లీష్లో call the driver. Call the driver. దీన్ని తెలుగులో లేదా ఇంగ్లీష్లో కామెంట్లో చెప్పండి. అండ్ ఫస్ట్ నుంచి రివిజన్ ఇంకోసారి. బ్యాగ్ ले लो అన్నప్పుడు దీన్ని ఇంగ్లీష్లో take the bag, దీని తెలుగులో బ్యాగు తీసుకో. Now second one, जल्दी जाओ, जल्दी आओ అన్నప్పుడు దీని ఇంగ్లీష్లో come quickly, దీని తెలుగులో త్వరగా రా. Now third one, सामान रख दो. सामान रख दो అన్నప్పుడు దీని ఇంగ్లీష్లో keep the goods. Keep the goods. దీని తెలుగులో సరుకులు పెట్టేయి. Now fourth one, bill भेज दो. దీని ఇంగ్లీష్లో send the bill. దీని తెలుగులో బిల్ పంపించు. ఓకే, now fourth one, डिब्बा गिर गया ఇది హిందీలో అన్నప్పుడు దీని తెలుగులో box fell down. Box fell down. దీని తెలుగులో డబ్బా పడిపోయింది లేదా అనొచ్చు, లేదా బాక్స్ పడిపోయింది కూడా అనొచ్చు. Now fifth one, driver को बुलाओ. ड्राइवर को बुलाओ అన్నప్పుడు దీని ఇంగ్లీష్లో call the driver. Call the driver. దీన్ని తెలుగులో లేదా ఇంగ్లీష్లో కామెంట్లో చెప్పండి. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్, షేర్, ఫాలో చేయండి. అండ్ ఇంగ్లీష్, హిందీ రాని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.